ఓకేనా?
ఓకే.
1.
2.
ఇదే రా, తీయండి. అంతగా ఏ అంత కంగారు?
కంగారు పడాలి మరి.
1, 2, 3, స్టార్ట్. గేదెగాడు గెలిచేస్తున్నాడు, గేదెగాడు వేసేస్తున్నాడు. లాగా అయ్యి ఏ అంత కింద కొంగోడు పోవద్దు, నార్మల్గా ఉండండి.
మాకు సపోర్ట్ దొరకద్దా?
అయ్యి పిక్కలు పగిలిపోవాలా. అయ్యి అంతే. తెలుస్తుంది తెలుస్తుంది, వేయండి. అది నా కుర్చీకి దాబెట్టండి.
బాబు జరిగి వచ్చేసింది మాకు.
ఒక రౌండ్ అయ్యింది, రెండో రౌండ్.
పైకి అసలు తాగట్లేదు.
పైకి ఏమంటారు మరి?
పెట్టపోయి అనుకో, ఆడగలను నేనే గలను.
ఎవడికల్లా?
ఎవడగలను.
మరి ఏం చేద్దాం?
నీ చేయి పెద్ద అయిపోయింది, అడిపోయింది. నా చేయి పెద్ద పైకి అయిపోయింది, అది కింద అయిపోయింది. వచ్చేస్తాడు కానీ వాడట్లేదు కాబట్టి.
వాడట్లేదు కాదు, ఇప్పుడు పైకి వచ్చింది అనుకో, మనకి ఇలా సపోర్ట్ అవుతుంది, ఇలా కింద కొంగ వస్తుంది సపోర్ట్ దొరకడానికి, అందువల్ల.
ఓకే.
అయినా నీ చేయి పెద్దగా ఉందా? పొడుగు చేయి కాదు, పొడుగు లేదా మనిషి నా దాని మీద?
ఏమో కొలుచుకోవాలా.
పొడుగుంటే
పెద్ద చెయ్యా మరి?
ఇప్పుడు ఎవరిది పెద్ద ఎలా తెలుస్తుంది?
ఆ వీడియోలో చూడు తెలుస్తుంది.
ఇప్పుడు అది కాదురా, ఇదంతా కాదు.
భయపడుతున్నావా?
హలో.
నీదేనా విన్ను?
ఆల్మోస్ట్ విన్ అయిపోయాను. అటు రమ్మంటే దమ్ముంటే.
ఇది రెండో రౌండ్ అనమాట. ఇది మామూలు రౌండ్ కాదు, ఫైనల్ రౌండ్ కూడా. ఓకే, 1, 2, 3, గో. చేతులు వణుకుతున్నాయి. ఎయ్ అన్నా ఎయ్.
అన్నా ఏయనా? అన్నా ఏయనా?
ఏ పడుకోబెట్టండి రా, ఓడో ఒకడో పడుకోబెట్టండి రా.
అన్నా ఏయనా?
పడుకోబెట్టండి రా, అడుకోబెట్టండి రా, నరాలు తెగిపోతారా, నరాలు తెగిపోతారా, పడుకోబెట్టండి రా.
ఎడ్డిపోకుందే మేడకి ఇదో పోటీ.
నాకు సపోర్ట్.
ఏంట్రా అప్పుడు?
మరి చూసావా?
ఏ చూడు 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 చూడు, కొల్లి ఎర్రగొచ్చి ఒకడు మొఖాలు కందిపోయి.
పైకి ఎక్కేస్తున్నాడు ఎద్దు పంది కూడా.
ఎవరు చెప్పండి నీకు ఎక్కడ?